హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఈరోజు పిల్లలు స్నాక్స్ అడిగారు, అది ఏ విధంగా తయారు చేయాలి. రోజు హెల్తీ అంటే పిల్లలకి పిల్లలే కానీ చాలా కోపాలు వస్తాయి. ఆ కోపాలని తట్టుకోవాలంటే వాళ్ళు అడిగింది చేసి పెట్టాల్సిందే కదా. మరి నేను ఈరోజు సింపుల్గా చేసుకుందాము. అది ఏ విధంగా తయారు చేయాలనేది చూసేయండి. ఇంకెందుకు పానీపూరి కానీ ఉడకబెట్టే పని లేకుండా ఇలా సింపుల్గా అప్పటికప్పుడు చేసివ్వండి. పిల్లలు హ్యాపీ అయితే మమ్మీ హ్యాపీ అయ్యి కదండి. నేనైతే ఈ బాండీలో నూనె అనేది కాగబెట్టుకుంటున్నాను చూడండి. తక్కువ నూనెతోటి చేసేయండి. నూనె వేడయ్యేలోపు మమ్మీ మూడో ప్రపంచ యుద్ధం జరిగిందా అని మా చిన్నోడు అడిగాడండి. ఎందుకు నాన్న జరగలేదు అని అంటే, ఇప్పుడు కానీ నువ్వు స్నాక్ చేయకపోతే ఆ యుద్ధం అనేది మన ఇంట్లోనే మొదలవుతుంది అని అన్నాడండి. ఆ యుద్ధం ఎందుకులే బాబు, నేనైతే చేసిస్తానని ఇలా చుడువా ఉంటుంది కదండి, చుడువా అనేది డీప్ ఫ్రై అనేది చేసుకోండి. ఇవి సింపుల్ స్నాక్స్గా పిల్లలకి అప్పటికప్పుడు చాలా ఇష్టపడి తింటారండి. చాలా చాలా ఇష్టపడి తింటారండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇది ఎంతో టైం పట్టదు. మా అంటే ఒక ఫైవ్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ అయితే టైం అయితే పడుతుంది. ఇవి స్నాక్స్గా పిల్లల బాక్స్లో కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసి ఇచ్చేయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తిన్ తినడమే కాదండి, మూడో ప్రపంచ యుద్ధాన్ని అనేది కూడా ఈ చుడువాతోటి నేను ఆపేశాను. మీ పిల్లలు కూడా ఇంతేనా? పిల్లలు ఎప్పుడు హెల్తీగా అంటే తినడానికి కాస్త ఇబ్బంది అనేది పడతారండి. మనం కూడా అంతే కదా, చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే కానీ హెల్తీ హెల్తీ అంటాం, కానీ వాళ్ళ కోరికలు కొన్ని చిన్న చిన్న కోరికలు కూడా తీర్చపోతే ఎలాగా అనేది నేనైతే ఈ చుడువా అనేది చేసుకుంటున్నాను. ఈ చుడువా చేసేటప్పుడు కూడా కాపలాదారులు అనేది కాస్తూనే ఉన్నారండి. మా పిల్లలైతే ఇంతే, మీ పిల్లలు కూడా ఇంతేనా? ఇంట్లో ఉంటే ఏ పిల్లలైనా ఇంతే కదండి. మొత్తం కాగిన తర్వాత చుడువా వేయించుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత అదే కాగిన నూనెలో మనకి వేరుశనగ పప్పు లేదంటే పల్లీలు ఉంటాయి కదండి, రెండు ఒకటేనండి. ప్రాంతాన్ని బట్టి మాట్లాడుతూ ఉంటారు కదా, ఆ విధంగా నేను చెప్పాను. అవి అనేది ఒక రెండు గుప్పెళ్ళు అనేది తీసుకోండి. మన ఇంట్లో పల్లీలు ఎక్కువగా తింటే కొంచెం అనేది యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో ఎక్కువ తినేవాళ్ళు ఉన్నారు, తక్కువ తినేవాళ్ళు ఉన్నారు కదా, కాబట్టి నేను ఇలా మీడియంగా అనేది వేసుకుంటున్నానండి. ఇవి బాగా రెడ్గా దూరగా వేగిపోవాలి. ఈ పల్లీల్లో కూడా కాస్త ఉప్పు కారం వేసుకొని తింటే కూడా స్నాక్స్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా అలా చేయకుండా నేను చుడువాలోకి అనేది వేసుకుంటున్నాను. మీరు ఎంతమంది ఇలా చేస్తారు, మీరు ఎంతమంది ఇలా చేస్తారు అనేది ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. మీ కామెంట్కి నేను కంపల్సరీగా రిప్లై అనేది ఇస్తాను. ఈ విధంగా ఎర్రగా అనేది వేగాలండి. ఆ చుడువాలోకి వేసేసుకోండి, మరొక ప్లేట్లో కాకుండా. ఈ చుడువా వేపేటప్పుడు అయితే కాస్త నూనె అనేది ఎక్కువగానే పడుతుందండి. అందుకోసమే నేను కావాల్సినంత నూనె మాత్రమే వేసుకుంటున్నాను. ఎందుకంటే నల్లగా అయ్యి మళ్ళీ కాగిన నూనె ఎక్కువగా తినకూడదు కాబట్టి నేనైతే ఈ విధంగా అనేది నూనె ఎక్కువ వేస్ట్ కాదు, అలాగనేది నూనె కూడా తగ్గించి వాడుకున్న వాళ్ళం అవుతాం కదా. నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. అలాగే కొంచెం కరివేపాకు వేసి కూడా వేయించుకోండి. కావాలంటే కొంతమంది పుట్నాలు ఉంటాయి కదండి, పుట్నాలు కూడా వేసి వేయిస్తారు. నేను ఎప్పుడు పుట్నాలు అనేది వేసి వేయించుకోండి కోను, డైరెక్ట్గా అనేది వేస్తూ ఉంటాను. పిల్లలకి ఎంతో సింపుల్గా స్నాక్స్ అనేది రెడీ అవుతుంది. అదే దాంట్లోకి మనకి పానీపూరి ఉంటుంది కదండి, ఇలా ప్యాకెట్ల రూపంలో దొరుకుతుంది కదా. స్టఫ్ అయితే నేనైతే ఉడకబెట్టలేదండి. కాకపోతే నేను ఏ విధంగా తయారు చేస్తాననేది మీరు కూడా చూసేయండి. మనకి బయట తెచ్చుకునే పానీపూరి కన్నా ఇలా ఇంట్లో ఈ విధంగా చేసుకుంటే మన చేత్తో చేసుకున్నట్టు ఉంటుంది. ఎన్ని పూరీలు తిన్నా ఏముండదండి, కాస్త హెల్తీగానే చేసుకోవచ్చు. అది ఏ విధంగా తయారు చేయాలనేది ఈ పానీపూరీలన్నీ ఈ విధంగా అనేది వేయించి అయితే పక్కకు పెట్టుకోండి. ఒకటి మాత్రమే అడిగారండి పిల్లలు. ఇంకా నేను ఎలాగో నూనె కాగింది కదా అని ఇలాగ కొంచెం వెరైటీగా ఉంటుంది కదా అని పిల్లలకి స్నాక్స్ అనేది పానీపూరి కూడా చేసిద్దామనే ఉద్దేశంతో ఈ విధంగా అయితే చేస్తున్నామండి. పిల్లలు అంతేనే కదండి, గోలగోల చేస్తారు స్నాక్స్ లేకపోయే వరకు. రోజు హెల్తీగా అంటే కూడా వాళ్ళు కూడా ఇష్టపడరు కదా. అప్పుడప్పుడు కాస్త మార్చి వాళ్ళకి ఇష్టమైన పద్ధతిలో, ఎప్పుడు మనకిష్టం వచ్చినట్లే తింటారు కదండి వాళ్ళు కూడా, మనం ఏది చేస్తే అది తింటారు కదా. కొంచెం అల్లరి చేసినప్పుడు ఇలా అనేది మనకి వాళ్ళకి ఇష్టమైన స్నాక్స్ తోటి అనేది మనం అనేది అడ్డు చెప్పవచ్చు కదండి. ఈ విధంగా కొంచెం పుట్నాలు అనేది వేసుకోండి. ఇవి ఇవి కొలతలు అనేవి ఏం అవసరం లేదండి. కొంచెం బ్లాక్ సాల్ట్ అనేది వేస్తున్నాను. ఇది టేస్ట్ కోసం అయితే చాలా సూపర్గా ఉంటుంది బ్లాక్ సాల్ట్ అనేది. అలాగే తగినంత కారం, మీకు ఏ విధంగా సరిపోతుందో తగినంత కారం అనేది వేసేసుకోండి. అలాగే కొంచెము జీలకర్ర మెంతులు పొడి ఉంటుంది కదండి, ఆ పొడి వేసేసుకొని పైనుంచి కిందికి ఇలా ఒకసారి అనుకోండి, లేదంటే చేతి పెట్టైనా కలుపుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుందండి. మొత్తం అనేది కలిసిపోయింది. ఇదిగో చూడండి, ఈ విధంగా కలిసిపోయింది. ఒక డబ్బాలోని పెట్టేసుకుంటే అయిపోయిందండి. నేను కొంచెం చుడవ అనేది పక్కకు తీసి పెట్టుకున్నాను. కొంచెం సాల్ట్ అనేది వేసుకో, టేస్ట్ కోసం అయితే బ్లాక్ సాల్ట్ అయితే చాలా బాగుంటుందండి ఫ్లేవర్ అనేది. అలాగే టేస్ట్ని కూడా రెట్టింపు అనేది చేస్తుంది. కొంచెం కారం అనేది వేసుకోండి. కొంచెము ఉల్లిపాయలు అలాగే టమాటాలు ఒక మూడు టమాటాలు అలాగే ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని అయితే పెట్టుకొని ఇలా బాగా అంతటిని కలిపేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా పప్పు ఉడకబెట్టాల్సిన అవసరము లేదు. అప్పటికప్పుడు పిల్లలకి పానీపూరి కావాలంటే టెన్షన్ పడకుండా కాస్త చుడవ ఉల్లిపాయలు టమాటాలు ఎలాగో ఉంటాయి కదా, ఈ విధంగా అనేది చేసుకోండి. కావాలంటే మీరు కొంచెం ఏమంటారు పుదీనా కానీ ఏదన్నా కానీ ఉంటే కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేను కొంచెము జీలకర్ర మెంతుల పొడి, అలాగే కొంచెం బ్లాక్ సాల్టు, అలాగే కొంచెం కారం అనేది వేసుకొని కొంచెం పుదీనా చింతపండు రసంలాగా చేసి అయితే పెట్టుకున్నానండి. అలాగే కొంచెం చక్కెర అనేది వేయండి, బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఇలాగ పానీ అనేది రెడీ అయిపోయింది. ఇదిగో చూడండి, ఎంతో సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా కాస్త కొత్తగా వెరైటీగా పప్పు ఉడకబెట్టాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా స్టఫింగ్ అనేది చేయండి.
బయట తిన్నదానికన్నా ఇది అనేది ఎక్కువగా తింటారు. పిల్లలు కూడా చాలా బాగుందని టేస్ట్ని అయితే ఎంజాయ్ చేస్తారు. నేనైతే టేస్ట్ చూశాను, చాలా బాగుందండి, సూపర్ టేస్టీగా ఉంది. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా అప్పుడప్పుడు పిల్లలకి కాస్త వెరైటీగా మనకి నచ్చిన పద్ధతిలో ఉల్లిపాయ అనేది ఎండాకాలంలో ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి చల్ల ఒళ్ళు కూడా చల్లదనం అనేది పరుస్తూ ఉంటుంది కదండి. ఈ విధంగా అనేది ట్రై చేయండి. నా స్నాక్స్ ఇంకా మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. ఇదిగో నేను అనేది పిల్లలకి అనేది ఈ విధంగా తీసైతే పెడుతున్నానండి. ఇవి మనకి లోకల్లో ఇలా అనేది నూనెలో కాగబెట్టుకొని పానీపూరి అయితే చేసుకోవచ్చండి. ఇవైతే కాస్త గట్టిగా ఉంటాయి, అలాగే చాలా టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఈ విధంగా తెచ్చుకొని అయితే పెట్టుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి పానీపూరి బయట నుంచి తెప్పియకుండా ఇంట్లో అనేది చేసుకుంటాను. ఇదిగో చూడండి, ఒక చిన్న గ్లాస్లో అనేది పానీ తీసుకున్నాను. సేమ్ మనకు బయట ఎలాగ ఇస్తారో అలాగే పప్పుకు బదులు నేను చుడువా అలాగే అవన్నీ చేసుకున్నాను కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఏదన్నా మీకు హెల్ప్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మాత్రం చెప్పండి. ఇంకెందుకు ఆలస్యం, బాయ్ అండి. Have a nice day. Bye bye.